హాయ్ అండి, welcome back to Surishiraj vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చి గోరుచిక్కుడుకాయ విత్ pesarapappu కాంబినేషన్తో కూర. ముందుగా ఈ కూర చేయాలనేసి గోరుచిక్కుడు అయితే తీసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత గోరుచిక్కుడుకాయలు ఒలిచే లోపల పెసరపప్పును అయితే నానబెట్టి పెట్టుకున్నాను. గోరుచిక్కుడుకాయలు ఒలుచుకుని వచ్చి వాటిని ఒకసారి క్లీన్గా బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత వాటిని ఒకసారి కొద్దిసేపు ఒక 10 నిమిషాలు ఉడకబెట్టి చేద్దామని వేడి నీళ్ళు పెట్టి అందులోకి గోరుచిక్కుడుకాయలు వేసి చిటికెడంత సాల్ట్ వేసాను. ఈ విధంగా ఉడకబెట్టడం వల్ల ఈ క్లైమేట్కి పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికి కోల్డ్ అనేది చేయకుండా ఉంటుంది. అందువల్ల ఈ విధంగా ఉడకబెడుతున్నాను. లేకపోతే డైరెక్ట్గానే మామూలుగా చేసేసేదాన్ని. అది ఉడికే లోపల టమాటాలు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. గోరుచిక్కుడు అయితే 10 నిమిషాల తర్వాత లైట్గా కొద్దిగా ఉడికింది. ఈ విధంగా ఉడికితే చాలన్నమాట. నెక్స్ట్ వీటిని బాగా వంచేసి ఆ ఉడికేటప్పుడు ఆ పైన నురగ వస్తుంది కదా, నురగంతా వీటిలో పైన అట్లే ఉంటుందని మళ్ళీ వాటిని ఇంకోసారి అయితే కడిగి రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇంకొక పక్కన అయితే స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక ఆవాలు ఉద్దిపప్పు వేసి వేయించుకున్నాను. అది వేగిన తర్వాత ఆనియన్స్ వేసి golden brown, light golden brown వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. అలా వేయించుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఈ టమాటా ముక్కలు తొందరగా మగ్గాలంటే చిటికెడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది, తొందరగా బాగా మగ్గిపోతుంది. ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత అందులోకి మనం ఉడకపెట్టి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు, అలాగే pesarapappu నానబెట్టి పెట్టుకున్నాం కదా, పెసరపప్పును కూడా వేసుకొని అందులోకి కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కాయలు ఇవి వేయించేటప్పుడు దాంట్లోంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. వీటినంతా బాగా వేయించి ఈ పప్పు అయితే పూర్తిగా ఉడకాలని అవసరం లేదు, కొద్దిగా ఉడికితే చాలు. పప్పు పప్పుగా ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఈ పెసరపప్పే కాకుండా శనగపప్పు అంటే వడకేస్తాం కదా, ఆ పప్పు కూడా వేసి చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ బాగా కనిపించేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి మనం తొందరగా తొందరగా ఉడకాలంటే ఈ విధంగా ప్లేట్ మూసిపెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్నామంటే తొందరగా ఉడుకుతుంది. ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కారము, ధనియాల పొడి వేసుకొని బాగా వేయించుకొని కాయలంతా మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నామంటే టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ pesarapappu కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. Please subscribe.